కార్మికుల న్యాయమైన హక్కుల కోసం ఎల్లప్పుడూ HMS యూనియన్ ముందుంటుందని, మరి ఎటువంటి బెదిరింపులకు లొంగకుండా మరి మా రాష్ట్ర జనరల్ సెక్రటరీ శ్రీ రియాజ్ అహ్మద్ గారు ఎన్నో పోరాటాలు, అధికారుల మీద వచ్చినటువంటి అక్రమాల మీద ఏ- భయం అనేది లేకుండా పోరాడడం జరిగింది. ప్రజల సంక్షేమమే HMS యూనియన్ ధ్యేయం. ముఖ్యంగా గత ఇంతకుముందు ఉన్నటువంటి నడిమెట్ల శ్రీధర్ సిఎండి, మరి ఆ కేసీఆర్ అండ అండదండలతోని మరి సింగరేణిని చాలా దారుణంగా, అన్యాయంగా మరి ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు బాకీ పడేలా చే- చే- చేయడం కానీ, లేక మరి ఎన్నో అవినీతి కేసుల మరి ప్రశ్నిస్తున్నందుకు, అవినీతిని ప్రశ్నిస్తే మా జనరల్ సెక్రటరీని ఆయన మీద పలు కేసులు పెట్టడం జరిగింది. అంటే కేసులు అంటే ఇప్పుడు ఆ- ఆయన మీద అట్రాసిటీ కేసు పెట్టారు. అదేవిధంగా ఆ రౌడీ షీటర్ లేకపోతే నక్సలైట్లకు అనుకూలంగా ఉంటాడని చెప్పి అక్రమమైన కే- కేసులు పెట్టి మరి కోర్టుల చుట్టూ తిప్పడం జరిగింది. అయితే చివరకు న్యాయమే గెలుస్తుందని రుజువైంది. ఇప్పుడు కడిగిన ముత్యంలాగా కోర్టులు ఈ అన్యాయం పెట్టినటువంటి కేసులన్నింటినీ కొట్టివేయడం జరిగిందని ఈ సందర్భంగా సింగరేణి కార్మికులందరికీ విన్నవిస్తూ, మరి రాబోయే భవిష్యత్ కాలంలో కూడా మరి ఎటువంటి బెదిరింపులకు భయపడకుండా మరి మన న్యాయమైన కా- సింగరేణి కార్మికుల హక్కుల కోసం ఎల్లప్పుడూ పోరాడతామని HMS యూనియన్ మందమర్రి బ్రాంచ్ తరఫున మరి నేను తెలియజేయడం జరుగుతుంది. కార్మికులు కూడా భయాన్ని వీడి మరి న్యాయం కోసం మా వెంట ఉండాలని, మరి ఎట్టి ప- ఎట్టి పరిస్థితుల్లో నిజాయితీ గెలుస్తుందని, ముందు అన్యాయం గెలిచినట్టు కనబడ్డా కూడా తిరిగి చివరికి న్యాయమే గెలుస్తుందని ఈ మా న్యాయస్థానం తెలియ న్యాయస్థానం వల్ల ఇలా తెలియవచ్చింది. ముఖ్యంగా మరి ఉన్న కేసులన్నీ తీసేసినందుకు మా న్యాయస్థానానికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి అలుపెరగని పోరాటాలకు ఎల్లప్పుడూ HMS సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తున్నాం.